Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
nirmal జిల్లా కడెం మండలంలోని మారుమూల గిరిజన గ్రామమైన అల్లెంపల్లి గ్రామంలో శ్రీ సీతారామస్వామి వారి ఆలయం జీయర్ గురుకులంలోని జూనియర్ కళాశాలను త్రిందండి చిన్న జీయర్ స్వామి ప్రారంభించారు. అనంతరం సీతారామస్వామి వారి ఆలయంలో చిన్న జీయర్ స్వామి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ గోష్ఠి ప్రసాదాలను అందజేశారు.
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
గావిస్తారు. అందరూ కూడా అక్కడికి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని వీక్షిద్దాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. స్వామీజీ మహారాజ్ కి
కొంచెం వెనక్కి జరగండి అన్న.
కోసం ప్రయత్నం చేస్తామన్నారు. చాలా సంతోషం, ధన్యవాదాలు.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి జై. మన స్కూల్ని, మన ఈ జీయర్ గురుకులాన్ని మంచి వైబ్రెంట్ విద్యా కేంద్రంగా తయారు చేసుకుందాం. రెడీ? మీ అందరికీ మంగళాశాసనాలు చేస్తున్నాం. ఇప్పటికే పాపం మీ అందరికీ చాలా ఆలస్యం అయిపోయి, అక్కడ ఆలస్యం అయిపోయి, ఇక్కడ ఆలస్యం అయిపోయి, మన తండాలో మంగళ సింగ్ తండాలో ఆలస్యం అయిపోయి, అయిపోయిందా లేదా? మీ అందరికీ కూడా మంగళాశాసనాలు చేస్తున్నాం.
అల్లంపల్లి విద్యాలయం ప్రారంభమైన తర్వాత క్రమంగా క్రమంగా ఇక్కడ చదువుకునే పిల్లలు మన హైదరాబాద్లో జిపిఎస్ సాకేత ఇప్పుడు ఈవేళ అది సీఎం గారి టేబుల్ మీదకి చేరింది. బహుశా అది అవుతుంది. అది అయినా అవ్వకపోయినా మన జూనియర్ college మన పిల్లలంతా అడుగుతున్నారు కనుక, మన పిల్లలకి ఇక్కడ చదువుకుందామనే కోరిక ఉంది కనుక తప్పకుండా మనం చేయాలి అని మా ప్రభాకర్ రావు గారు, ప్రభాకర్ రావు ద్వయం, అలాగే మా వెంకటేశ్వరరావు గారు, అలాగే అక్కడ మనకి హైదరాబాద్లో మన కృష్ణకుమారి అని ఒక మేడం గారు ఉన్నారు. వారు ప్రయత్నం చేసి ఇప్పుడు ఆ పత్రాన్ని మన చీఫ్ మినిస్టర్ గారి ఆఫీసులో చేరింది. బహుశా.